హలో అండి, నమస్తే. నేను మీ Radha. Welcome to Radha Allada vlogs. ఇందాడ mini vlog పెట్టాను చూసారా? ఈరోజు నాలుగో తారీఖు, నిన్న మూడో తారీఖున అనూస్ మేకప్ ఆర్టిస్ట్ అనమాట వచ్చారు మాకు. One day seminar. ఈ సెమినార్కి వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కట్టించుకోమన్నారు. బట్ మేము ఎక్కువ మంది రావడం వల్ల మాకు కొంచెం కన్సెషన్ ఇచ్చారనమాట. మేము రెండు వేలు కట్టి వన్ డే సెమినార్కి అటెండ్ అయ్యాము. చాలా చాలా ట్రిక్స్, టిప్స్ చాలా అమేజింగ్గా చెప్పారు. ఎలా ఉండాలి, సోషల్ మీడియాలో ఎలా చేయాలి, శారీ డ్రేపింగు, మేకప్ ఎన్ని రకాలుగా ఉంటుంది, మూవీలో కూడా చేశారంట. ఆయన టూ థౌజండ్ లెవెన్ నుంచి ఉన్నారంట. మూవీ మూవీలో మేకప్ ఆర్టిస్ట్గా ఉన్నారనమాట. సినిమాలు తీస్తారు కదా, హీరోస్కి, హీరోయిన్స్కి, అన్ని క్యారెక్టర్స్కి ఈయన బాగా మేకప్ చేసేవాళ్ళంట. అంత ఎక్స్పీరియన్స్ ఉంది. మొన్న ప్లష్ ఆవిడతో ఒక సెమినార్ జరిగింది కదా, సో ఒక హీరోయిన్ ఆవిడ ఆవిడ ఈవెంట్కి కూడా ఈయన వచ్చారు. అక్కడి నుంచి మేము మళ్ళీ ఆయన్ని ఫాలో అవుతున్నాము, ఆయనతో మాట్లాడుతున్నాము. ఈవెంట్ ఆర్గనైజేషన్కి మాట్లాడిచ్చి ఇక్కడ మంత్రాస్ అని హోటల్ ఉంటుంది వైజాగ్లో, చాలా బాగుందండి. చిన్న ఫంక్షన్ హాల్ అనమాట ఇది. మొన్నటిలాగా గదిరాజు ప్యాలెస్ కాదు. ఎక్కువ మంది అయితే అక్కడ వేయచ్చు. ఈ టికెట్స్ని బట్టి హాల్ని బుక్ చేసుకుంటారు కదా, అలా హాల్ బుక్ చేసుకున్నారనమాట. చాలామంది లేడీస్ వచ్చారండి. సోంపేట, పార్వతీపురం, శ్రీకాకుళం, ఒక అక్కడ కాదు వైజాగ్ నుంచి, విజయవాడ నుంచి, హైదరాబాద్ నుంచి కూడా వచ్చారంట. వాళ్ళ స్టూడెంట్స్ కూడా వచ్చారంట. దీనిలో ఏముంది గొప్పతనం అనుకుంటారు. చాలా వరకు మేకప్ ఎలా వేస్తారు, ఆ ట్రిక్స్, చిన్న చిన్న లోపాలు అన్నీ బాగా, అంటే చిన్న లోపం కూడా పెద్ద లోపంగా కనిపిస్తుంది. క్లయింట్తో ఎలా హ్యాండిల్ చేయాలనేది మొత్తం చూపించారు. యాక్సిడెంట్ అయితే ఎలా ఉంటుంది, ఎలా క్రియేట్ చేస్తారు అనేది కూడా చాలా సింపుల్ వేలో చూపించారండి. చాలా చాలా బాగా ఆయన వే ఆఫ్ లైన్ అనేది చాలా చాలా బాగా నచ్చింది మాకు. మేము టెన్ మెంబర్స్ వచ్చాం. మా బ్యాచ్ అంతా మీకు ఫొటోస్, వీడియోస్లో కనిపిస్తారు. ఇక్కడ ఏం జరిగిందంటే ట్రయల్గా నేను nine thirty to six thirty అన్నారు. బట్ మేము సిటీలోకి ఎంటర్ అవ్వాలంటే వన్ అవర్ పడుతుంది. అక్కడి నుంచి మళ్ళీ హోటల్ ఎత్తుక్కోవాలి కదా, నేను ఒక్కదాన్నే కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళటానికి అక్కడ హోటల్ ఎత్తుక్కుని మొత్తం అంతా చూసుకుని ఈలోపు స్టార్ట్ అయిపోయింది. బట్ పర్వాలేదులేండి, స్టార్ట్ అయినా ఎవరి స్కిన్ టోన్కి ఎలా ఉంటుంది ఏంటనేది ఒక ఐదు స్కిన్ టోన్కి తగ్గట్టుగా అమ్మాయిని పిలిపించి పైన స్టేజ్ మీద అన్నీ చూపిస్తున్నారు. ఇదేంటంటే వాళ్ళ మెనూ టైప్ అనమాట. ఒక త్రీ పేపర్స్ ఉన్నాయి, ఆ పేపర్స్ కూడా ఇచ్చేశారు. దానిలో కాంటోరింగు, ఫౌండేషను, ఐ షాడో, దానికి తగ్గట్టు ఫేసెస్ బొమ్మలు ఉంటాయి కదా, ఆ ఫేస్ బొమ్మలు అవన్నీ చూపించి దాంట్లో ఎలా చేయాలి ఏంటనేది మొత్తం క్లియర్గా ఉంది. అది మీకు మినీ వ్లాగ్లో కూడా పెడతాను. చూసారా, చిన్నగా ఇలా ఉంటాయి అన్నమాట. త్రీ పేపర్స్ ఇచ్చారు. ఆ పేపర్స్ ఫ్రీగానే ఇచ్చారండి. ఆర్గనైజేషన్ చేసేవాళ్ళు ఇచ్చారో మరి ఆయన దగ్గర స్టూడెంట్స్ ఇచ్చారో మనకైతే తెలియదు. కానీ ఆయన దగ్గర స్టూడెంట్స్ వైట్ కోడ్ అంటే వైట్ యూని పంజాబీ డ్రెస్ వేసుకున్నారు. ఇక్కడ వచ్చేసి ఈవిడికి లెన్స్ పెడుతున్నారంట. లెన్స్ ఎక్కడి నుంచి పెట్టాలి, లెన్స్ పెట్టేటప్పుడు జాగ్రత్తలు ఏంటి, ఎలా ఉండాలి ఏంటనేది మొత్తం క్లియర్గా చెప్పారు. వాటర్ పడుతుంటే వాటర్ని ఎలా కంట్రోల్ చేయాలి, కన్నుని ఎలా మసాజ్ చేసుకోవాలి, ఏ స్కిన్ టోన్కి ఏ ఐల ఐ అదే ఐబాల్ పెడతారు కదా లెన్స్, లెన్స్ అంటే తెలుగులో ఏమంటారో కూడా తెలియట్లేదు. మన నల్లగుడ్డు ఉంటుంది కదా, ఆ నల్లగుడ్డుకి చిన్న రౌండ్గా ఒక స్టిక్కరింగ్లా ఉంటుంది.
చాలామందికి సైట్‌ది వేరే, నార్మల్‌గా షోకి వేరే అనమాట. అందానికి ఆ చీరకు తగ్గట్టు పెట్టుకుంటారు కదా! పిల్లి కళ్ళు అంటారు. కొంతమందేమో రెడ్ కళ్ళంటారు. కొంతమంది గాజు కళ్ళంటారు. ఆ టైప్‌లో లెన్స్ అనమాట. లెన్స్ అంటే మరి తెలుగులో నాకు అంత ఐడియా లేదండి. మీకు చూపిస్తున్నాను చూడండి. అలా పెడతారు గుడ్డుకి. ఆహ్, కన్ను ఒకవేళ వాటర్ వచ్చేస్తుంటే కన్నీరులాగా వచ్చేస్తది కదా! ఆహ్, అలా రాకుండా జాగ్రత్తలు కూడా చెప్పారు. ఫస్ట్ ఫస్ట్ I మేకప్పేనండి. ఏ ప్రొఫెషనల్ ఆర్టిస్ట్ అయినా I మేకప్‌తోనే స్టార్ట్ అవుతారు. ఐ మేకప్ అయిపోయిన తర్వాత అంటే ఫుస్ ఫస్టే మొత్తం ఫేస్ అంతా క్లీన్ చేసి ఆహ్, I షాడోకి సారీ ఐ షాడో అంటున్నానేంటి, ఐకి ఆ బాల్‌కి సెట్ చేస్తాడు ఐ లెన్స్ అనేది. ఆ తర్వాత నుంచి ఆహ్, one by one program start అవుతదనమాట. ఒక మోడల్‌ని తీసుకుంటారు. మన మధ్యలోంచి ఒక మోడల్‌ని తీసుకుంటారు. ఆవిడకి శారీ అంతా కట్టేసి కూర్చోబెట్టి, ఆ అమ్మాయి మీద బ్రైడల్ అనమాట. ఇప్పుడు పెళ్లి కూతురు గెటప్పు చేస్తున్నారు. అక్కడి నుంచి process one by one, one by one చాలా క్లియర్‌గా ఒకటికి వంద సార్లు చెప్తున్నారండి. అర్థమైందా? అర్థం కాలేదు కదా! ఇలా ఉంది, అలా ఉంది. మిస్టేక్ చేసిన తర్వాత కూడా గమనించారని అడుగుతారు. ఆయనలో అదే ప్రత్యేకత అనమాట. చాలా బావుంది. ఆయన అకాడమీ వచ్చేసి కొండాపూర్‌లో ఉంటుందంటండి. యాభై వేలు ఆహ్, ప్రైజు అదే ప్రైజ్ అంటున్నానండి. జీ ఆహ్, ఫీజు తీసుకుంటారంట. అకామిడేషన్ కూడా ఉంటుంది. అది సెపరేట్. అంటే అక్కడే ఉండి హాస్టల్ టైప్ అనమాట. అది సెపరేట్ అమౌంట్ అనుకుంటా. మేబీ మనకి దాంట్లో ఇంక్లూడింగ్ అయితే చేయలేదన్నారు. మొత్తం మీద ఒక లక్ష రూపాయలు అవుతదేమో అనుకుంటున్నానండి. మన ప్రొడక్ట్స్ అన్నీ కొనుక్కోవడం, ఆయన దగ్గర స్టే చేసి అంటే వన్ మంత్‌కి అయిన తర్వాత ఆ లెన్స్ పెట్టేసిన తర్వాత కనురెప్పలు పెట్టారు. మీకు ఇంకా తెలుగులో చెప్తున్నాను. ఆ కనురెప్పలు ఏంటంటే అటుదిటు, ఇటుదటు పెట్టారంట. అది గూడా మైనస్ ఉందా చూసుకోండి అంటున్నారు. నాకైతే చెయ్యి నొప్పొచ్చేస్తుంది. నేను లేట్‌గా వచ్చాను కాబట్టి ఎనకాల కూర్చున్నాను. అందుకే నేను పైనుంచి చేస్తున్నాననమాట. ఒకసారి మూవ్ అయిపోతుంది ఏమనుకోవద్దు. ఒక కాన్సెప్ట్ వినాలి, ఒక కాన్సెప్ట్ అర్థం చేసుకోవాలంటే వీడియో చూడండి. ఏదైనా తప్పులున్నా, ఇంకేదైనా చెప్పాలి అనుకున్నా నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. ఇంకేదన్నా చూడాలనుకుంటున్నారా? ఇంకేదన్నా వినాలనుకుంటున్నారా? డీటెయిల్‌గా మొత్తం అన్నీ ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నానండి. అక్కడికెళ్ళిన ఫీజు కట్టింది, అక్కడికెళ్ళి వన్ డే సెమినార్ అని చెప్పేది అన్నీ చెప్తున్నాను మీకు. అంటే వన్ డేలో వచ్చేస్తదా అంటే అఫ్‌కోర్స్ చాలామంది ఆల్రెడీ మేకప్ ఆర్టిస్ట్‌లే ఉంటారు ఒక ఎయిటీ పర్సెంట్ దీంట్లో. ఆహ్, కొంతమంది చిన్న చిన్నగా ఇంటి దగ్గర చేసుకునేవాళ్ళు, లేదంటే సెల్ఫ్ మేకప్ అంటే మనంతటికి మనం చేసుకునేవాళ్ళు. ఆళ్ళు కూడా కొంతమందొస్తారు. అయన్నీ ఎయిటీ పర్సెంట్ మేకప్ తెలిసిన వాళ్ళే వస్తారు. కాకపోతే ఆ ట్రిక్స్, ఆ మైనస్‌లున్న ఆటిలిని సరిచేసుకోవడం అయన్నీ ఆటి కోసం వస్తారండి. అలాగే నేను కూడా అలాగే ఎళ్ళాను. ఎప్పటికప్పుడు ఆహ్, ఇయ్యంటారు కదా! టీచర్స్‌కి ఎప్పటికప్పుడు అప్‌డేట్ అన్నట్టుగా ఇయన్నీ ట్రైనింగ్స్ కంపల్సరీ అవసరం అనమాట.
ఆహ్, ఇక్కడి నుంచి వన్ బై వన్ జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే కొన్ని సౌండ్స్ వల్ల నేను వాయిస్ ఓవర్ ఇవ్వాలి ఇవ్వదలుచుకున్నానండి. లేదంటే ఆయనదే ఒరిజినల్ పెడదాం అనుకుంటే గోల గోలగా ఉంది. ఆహ్, ఆడోళ్ళంటే అంటే డిస్కస్ చేసుకుంటారు గదా! అంటే వేరే సోది, అమ్మలక్కల సోదని కాదండి. డిస్కస్ చేసుకుంటారు కాబట్టి అప్పుడు నాయిస్ వచ్చేస్తుంది. ఆ నాయిస్ వల్ల అందరికీ అర్థం కాకపోవచ్చు. బట్ ఆయన మైక్ పెట్టుకున్నారు. రెండు, మూడు రకాల మైకులు యూజ్ చేశారు. ఆహ్, ఫౌండేషన్ ఎలా ఆహ్, మిక్స్ చేయాలి అన్నీ చెప్పారు. ఫస్ట్ ఐ మేకప్ దగ్గర నుంచి స్టార్ట్ చేశారు. వన్ బై వన్ అన్నీ చెప్పారనమాట. ఆహ్, ఏంటిది అంటే మరి దీంట్లో నేను ఎక్స్‌ప్లెయిన్ చేయలేదు కదండీ. బ్యూటీ థెరపీ ప్లస్ బ్యూటీ ఎవరైనా బ్రైడల్‌ని రెడీ చేసేటప్పుడు మీకు వన్ బై వన్ కూడా చూపిస్తాను. నా వీడియోస్ వచ్చేసి రెండు గంటలకి, ఆఫ్టర్‌నూన్ రెండు గంటలకి లేదంటే మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్‌కి వచ్చేస్తాయి నా వీడియోసు. ఎవరైనా మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే కాన్సెప్ట్ అయితే అద్భుతంగా ఉంటదండి. నా దగ్గర హండ్రెడ్ పర్సెంట్ వస్తది మీకు. ప్రతి విషయంలోనూ ఇంట్లో నేనేం చేస్తున్నాను అనేది నా లైఫ్ స్టైలే నేను చూపిస్తున్నాను అని చెప్పి చాలా సార్లు చెప్పాను. మీరెందుకు యూట్యూబ్ ఛానల్ పెట్టారంటే నా లైఫ్ స్టైల్ చూపించడానికి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీ వీటిలో ఆల్ మిక్స్ ఉంటాయండి. అందుకే వ్లాగ్స్ అని పెట్టారు. Radha అల్లడి నా పేరే పెట్టుకొని వ్లాగ్స్ అని పెట్టాననమాట. ఆ వ్లాగ్స్ మీకు నచ్చితే గనక కామెంట్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే క్లియర్‌గా నాకు చెప్పండి. నా చాలామందికి నా ఫోన్ నెంబర్ తెలుసు. వాట్సాప్‌లో క్లియర్‌గా చెప్పండి. ఎవరైనా బిజినెస్ చేయాలనుకుంటే నేను సపోర్ట్ చేస్తాను. నేను ఇలా బిజినెస్ చేస్తున్నాననంటే నేను సపోర్ట్ చేసి నేను మీకు సంబంధించిన మెటీరియల్ అంతా నేను నా వాట్సాప్ స్టేటస్‌లో అన్ని స్టేటస్‌లో నేను పెడతాననమాట. ఓకేనా? ఆహ్, ఇక్కడొచ్చేసి మొత్తం బ్లష్ ఏ ప్రోగ్రామ్ అంటే ఏ ప్రొడక్ట్ వాడుతున్నారనేది కూడా ఆల్ మిక్స్ ప్రొడక్ట్స్ వాడారనమాట ఈయన. ఒకటే ప్రొడక్ట్ మీదయితే చేయలేదండి. అన్ని రకాలు స్విస్ బ్యూటీ, ఆహ్, బాబీ బాబీ ఇంకోటేంటంటే మ్యాక్ అన్ని రకాలు వాడారు. కాంపాక్ట్ ఏం తీసుకోవాలి, ఏ ఏ టైప్ ఆఫ్ కలర్ తీసుకోవాలి, మీడియం, డార్క్, ఫెయిర్ ఈ మూడు రకాలు ఉంటే మన దగ్గర సరిపోతుంది. ఏదైనా ప్రోడక్ట్ పర్వాలేదు, మనం చేసే విధానం బావుండాలి అని బాగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. బూస్ట్ ఇచ్చారు. ఈ బూస్ట్ కోసమే కావాలి. వర్క్‌షాప్స్ ఉంటాయి, జరుగుతాయి కదా! ప్రతి బిజినెస్ అయినా, జాబ్స్ అయినా వర్క్‌షాప్స్ ఎంత ఇంపార్టెంటో ఈటిల్లో కూడా అంతేనండి. చాలామందికి బ్యూటీ వర్క్‌షాప్స్ అంటే చాలామందికి తెలీదు. అందుకనే వన్ డే సెమినార్స్ ఇలా ఆహ్, ఆహ్, పదాలు మారిపోతూ ఉంటాయన్నమాట. ఆ మారిపోయేటప్పుడు ఇదేంటి, ఇదేంటి అని చాలామందికి డౌట్స్ వస్తది. ఇదొక వ వర్క్‌షాప్ అంటే కొంతమంది టీచర్స్‌కి అర్థమవుతది. కొంతమంది బిజినెస్ చేసే వాళ్ళకి అర్థమవుతది. కొంతమందికి సెమినార్ అంటే అర్థమవుతది. అలా అనమాట. ఓకేనా? ఎవరైనా గనక నా ఛానల్ ఫస్ట్ టైమ్ గనక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చాలా చాలా వస్తాయి. ఏదైనా డౌట్ ఉంటే నన్ను అడగండి. ఇప్పటికి చాలా సార్లు చెప్పాను. ఎందుకంటే ఏది అడగాలి, ఏం చెప్పాలో కూడా నాకు తెలియట్లేదండి. ఒక్కొక్కళ్ళ కాన్సెప్ట్ ఒక్కో రకంగా ఉంటుంది కదా! నా విషయంలో అయితే నేను ఇల్లు సర్దుకోవడం, ఆహ్, మా హస్బెండ్‌ని, పిల్లని ఎలా చూసుకోవడం, ప్లస్ నా వృత్తి బ్యూటీషియన్ అనమాట. ఇదివరకు న్యూట్రిషన్ ఉండేది. అది ఆపేసానండి పూర్తిగా. జీరో, జీరో చేసేసాను. ఇప్పుడు మొత్తం అంతా బ్యూటీ అంటే బ్యూటీ పార్లరు, మేకప్పు ఈటికి సంబంధించిందే నేను చేస్తున్నాననమాట. నేను ఇంటి దగ్గరే పెట్టుకున్నానండి పార్లర్ అనేది. సపరేట్‌గా ఆహ్, నేను కమర్షియల్‌గా పెట్టలేదు. ఆ! ఓకేనా? భీమిలీ సైడ్‌లో ఉంటుంది మా హౌస్ వచ్చేసి. ఆహ్, ఇక్కడేంటంటే క్విజ్ కూడా పెట్టారు. చిన్న స్లిప్పులిచ్చి ఆహ్, ఒక పది ఆహ్, క్విజ్‌లాగా పెట్టి, అదేనండి దాన్నేమంటారో కూడా రావట్లేదు నాకు. ఒక్కొక్క ఐటెము గిఫ్ట్‌గా ఇచ్చారనమాట. ఒక డ్రా టైపు. ఓకేనా? ఆవిడ ఆహ్, ఇంకా మంచ్ లంచ్ ఏంటంటే ఒంటిగా ఒకటిన్నరకి అలా చేసేసాము. కూపన్స్ ఇచ్చారనమాట. అంటే టికెట్ తీసుకునేటప్పుడే కూపన్స్ ఇస్తారు కదండీ! ఇది విజయవాడలో అయితే రెండు వేల ఐదు వందలు ఉందంటండి ఇక్కడ ఫీజు. ఇక్కడ వన్ డే సెమినార్‌కి రెండు వేలు ఇచ్చారు మాకు. ఇంకా రసము, రసం కాదు సాంబారు, పప్పు, రైసు, పెరుగు, ఒక పచ్చడి ఉందండి. బాగా చాలా బా చేశారు. అన్ని రకాల కూరలున్నాయి. ఆహ్, వె మిక్స్డ్ వెజిటబుల్స్ చేసిన ఏంటిదది మీకు చూపిస్తున్నాను చూడండి ఏమేమి ఉన్నాయో. గుత్తొంకాయ కూర, ఒక ఫ్రయ్యి, ఆహ్, ఒక మిక్స్‌డ్‌తో ఏమంటారు దాన్ని పలావ్ అనమాట. ఆ టైప్‌లో చేశారు. ఎంతమంది జనమండి. ఎప్పుడు ఏ సెమినార్‌కెళ్ళినా మేము దగ్గర దగ్గర మూడు నెలలకో సెమినార్‌కెళ్తాము మా బ్యాచ్ అంతా. ఆ సెమినార్‌కెళ్ళినా ఫస్టు భోజనం చేసేది మేమేననమాట. ఫాస్ట్ ఫాస్ట్‌గా ఎళ్ళిపోతాం. ఫాస్ట్ ఫాస్ట్‌గా తినేసి మళ్ళీ సెమినార్‌లో ఇంకేదైనా డౌట్స్ ఉంటే అయన్నీ చెక్ చేసుకుంటాం అనమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా విడిగి విడిగా మాట్లాడుకుంటూ ఉంటారు కదా! వాళ్ళకి సంబంధించిందని. ఇంకా నేను పైకొచ్చేసిన తర్వాత స్టాల్స్ పెట్టారు. ఆబ్వియస్లీ సెమినార్ అంటే ఎవరైనా వాళ్ళు ఇంత ఇన్‌కమ్ అనేది ఆళ్ళకి, ఇన్‌కమ్ అంటున్నా, ఇంత అమౌంట్ అనేది వాళ్ళకి పెట్టి స్పాన్సర్ చేసే వాళ్ళకి పెట్టి వాళ్ళకి ఏ వాళ్ళ షాప్‌లాగా అంటే ఇప్పుడు ఫరెవరు మీకు ఐడియా ఉంటుంది కదా! ఏదైనా. అయి నేను మీకు చూపిస్తాను చూడండి. నేను ఎలా ఉంటుంది ఖాళీ అయితే, ఎంతమంది జనం వచ్చారో అప్సరా ఆహ్, ఒక సుమారుగా ఎంతమందున్నారన్నట్టుగా చూపిస్తున్నాను మీకు. ఇది హాల్ అనమాట. ఇదొక పెళ్లి, పెళ్లి కాదులెండి ఎంగేజ్‌మెంట్ చేసుకోవచ్చు. చిన్న సైజులో పెళ్లి కూడా చేసుకోవచ్చనమాట. ఆహ్, ఆహ్, మంత్రాస్ అని ఒక హోటల్ వైజాగ్‌లో. ఇక్కడొచ్చేసి ఫేషియల్ కిట్స్. ఇప్పుడే వీళ్ళ గురించి చెప్తున్నాను కదండీ! ఇంత అమౌంట్ పెట్టి స్టాల్స్ పెడతారనమాట. వాళ్ళ కంపెనీని ప్రొవైడ్ చేసుకోవడానికి, పరిచయం చేయడానికి. అలాగే ఒక్కొక్క ఎన్ని పెట్టారంటే కౌంటర్సు ఒకటేమో బ్యూటీ కౌంటర్, ఒకటేమో హెయిర్ ఎక్స్ ఎక్షన్స్‌ను అదేంటంటారు? అదేదో హ్మ్. హెయిర్ ఎక్స్‌టెన్షన్ మనకి కొంచెం మేకప్‌లో ఎనకాల కొంచెం బ్యూటీ పెంచుకోవడానికి పెడతారు కదా! అయన్నీ బోలెడు రేట్లున్నాయండి బాబోయ్! నేనైతే ఓపెన్‌గా చెప్పేస్తున్నాను. అసలెప్పుడు కని విని ఎరగని ప్రొడక్ట్స్ అనమాట. ఇదైతే ఆదివాసీ అంటండి. ఆదివాసీ హెయిర్ ఆయిలు. ఆదివాసీ హక్కీ పిక్కీ అంటది కదా! ఆహ్, బెంగుళూరులోది. మరి అది ఒరిజినలో కాదో మనకైతే తెలీదు గానీ, అది కూడా పెట్టేశారు ఒక స్టాలొచ్చేసి. ఇక్కడేమో బ్రషెస్సు ఆహ్, ఇంకా హెయిర్‌కి ఇప్పుడు పెట్టాను కదా! అయన్నీ పెట్టారనమాట. హ్మ్. ఇక్కడి నుంచి వచ్చేసి మళ్ళీ ఈ బ్రైడల్‌ది అయిపోయింది కదా!
ఒక్కసారి ఇక్కడేంటి పెళ్లి బొట్టు పెడుతున్నారు. బైరైడల్ బ్రైడల్ మేకప్ మొత్తం ఫినిష్ చేసిన తర్వాత పెళ్లి బొట్టు పెడుతున్నారండి. పెళ్లి బొట్టు అనేది చాలా చాలా ఇంపార్టెంటు. ఎంత ఇంపార్టెంట్ అంటే ఆ బాసికం కట్టడం, మళ్ళీ ఆహ్, పాపిడి బిళ్ళ పెట్టడం, ఈ మూడు సెట్ అయ్యేది ఆ ఫోర్ హెడ్‌లోనే. ఆ ఫోర్ హెడ్ అనేది మనం ఎంత కొంతమందికి చిన్నదుంటది, కొంతమందికి పెద్దది. అంటే నాలుగేళ్ళు కొలిస్తే కొంతమందికి మూడేళ్లే, కొంతమందికి రెండేళ్లే ఉంటాయి. అంత చిన్నగా ఉంటది. కొంతమంది నాలుగేళ్ళకి సరిపడా ఉంటది కరెక్ట్‌గా. మనం హె చెయ్యి ఉంటది కదా! ఆ నాలుగేళ్ళకి సరిపడా ఉంటుంది. ఒక్కొక్క బ్రైడ్ ఒక్కో రకంగా ఉంటారు కాబట్టి అందరిని హ్యాండిల్ చేయాలి కాబట్టి ఈ మూడు ఆ ఫోర్ హెడ్ మీద ఎలా సరిపోతాయి అంటే పెళ్లి బొట్టు నుంచి స్టార్ట్ చేయాలి. పెళ్లి బొట్టు ఎంత పెట్టాలి, ఎంత సైజ్ పెట్టాలి, ఎక్కడి నుంచి పెట్టాలనేది క్లియర్‌గా చెప్పారు. ఆ ప్రొడక్ట్ ఏ ప్రొడక్టు ఆహ్, తిలకంతో కాకుండా బయట స్టిక్కరు అంటే ఫ్యాన్సీ షాప్‌లో దొరుకుతాయి కదా! అవన్నీ కాకుండా సపరేట్‌గా ఎలా పెట్టాలి, దానికి సరైన ఆహ్, ఒక టూల్ ఉంటుంది కదా! అదంతా పెట్టారనమాట. అటు సైడ్, ఇటు సైడు టీవీల్లాగా తెరల్లా ఉంటాయి చూడండి. ఆహ్, ఇటోళ్ళకి ఇటు, అటోళ్ళకి అటు కనిపించేటట్టు. మళ్ళీ డ్రా తీస్తున్నారు. పది డ్రాస్ అనమాట. మంచి మంచి ఫస్టు ప్రైజొచ్చేసి ఐదు వేలు క్యాష్ ప్రైజ్ ఇచ్చారు. అక్కడి నుంచి ఆహ్, రింగ్ లైట్ ఒకళ్ళకొచ్చింది. ఇంకోటేమో హెయిర్ డమ్మీ ఒకటొచ్చింది. <coughs> సారీ. ఇంకా చిన్న ప్యాలెట్, లిప్పు, ఐబ్రో ప్యాలెట్ అయన్నీ వచ్చినియి. ఇంకా చాలా వచ్చినియండి. ఆహ్, ఆ పెళ్లి బొట్టు పెట్టేసిన తర్వాత ఆ అమ్మాయిని కూర్చోబెట్టి ఇంకా అమ్మవారి అవతారం కూడా స్టార్ట్ చేశారనమాట. అమ్మవారి అవతారం చాలా చాలా బావుందండి అసల. ఇక్కడ అమ్మవారిది కూడా మే ఆహ్, మేకప్ చేశారు. అమ్మవారి మేకప్ అయితే చాలా డెడ్ ఈజీ అండి. చాలా చాలా బాగుంది. ఆహ్, ఏ షాప్‌లో దొరుకుతది? ఎందుకంటే ఆయనది హైదరాబాద్ కాబట్టి హైదరాబాద్‌లో ఏ షాప్ అనేది పేరు కూడా చెప్పేస్తారు. ఇక్కడైతే మనకి కెనరా అయితే అన్ని అన్నీ దొరుకుతాయి కదా! చాలామందికి వైజాగ్ సరౌండింగ్‌లో ఉన్నవాళ్ళు కెనరా షాప్ అంటే అందరికీ తెలుస్తది. ఆన్‌లైన్‌లో అయితే తీసుకోవద్దని ఆయన ముందే చెప్తారండి. క్రౌడ్ ఎలా ఉంది ఏంటనేది ఫోటోస్ దిగాను. కొన్ని వీడియోస్ ఇలా చూపించడానికి మీకంతా ఎలా ఉంది ఏంటని చూపించాను. ఇది ఆఫ్టర్ లంచ్ అనమాట. ఇక్కడి నుంచి మళ్ళీ అమ్మవారిది స్టార్ట్ అయిపోతది. అమ్మవారిది కూడా ఫేస్‌కి సరిపడా అంటే స్కిన్‌కి ఉండే ప్రొడక్టే యూజ్ చేశారు. అది ఫేస్‌కి చర్మానికి వాడే రంగులేననమాట. చాలా చాలా బావున్నాయనమాట అవి కూడా. ఎన్ని రంగులుంటే అన్ని రంగులు కూడా నోట్ చెప్తున్నారు రాసుకోండి. దీంట్లో ఈ కలర్ యాడ్ చేసుకోవచ్చు, దానిలో ఆ కలర్ యాడ్ చేసుకోవచ్చు అనేది క్లియర్‌గా చెప్తున్నారు. వాళ్ళ స్టూడెంట్స్ కూడా ఏ కలర్‌కి ఆ కలరు మొత్తం అన్నీ అందిస్తున్నారనమాట ఆయనకి. ఆయనకి చకచకా చేసేస్తున్నారు. ఇదేనండి అమ్మవారి గెటప్పు. ఏ అమ్మవారినైనా మనం క్రియేట్ చేసుకోవచ్చు. పసుపు అమ్మవారైనా, ఆహ్, బ్లూ అమ్మవారైనా, <laughs> రెడ్ అమ్మవారైనా అలా కలర్స్ మార్చుకుంటూ ఉంటారనమాట.
నేను ఇదే ఫస్ట్ టైమ్ అనమాట అమ్మవారి గెటప్పు లైవ్‌లో చూడటం. అన్నీ ఇన్‌స్టాగ్రామ్‌లో చూసేదాన్ని. అదేంటంటే ఏదో వాడుతున్నారులే, ఆహ్, అంత కాస్ట్ పెట్టి మన దగ్గర ఎవరు చేయించుకుంటారు? ఆ రంగులన్నీ మనకెక్కడ దొరుకుతాయి? ఆ రంగులు ఆ ఆ గెటప్ కోసం మనం అక్కడికెళ్ళి జాయిన్ అవ్వాలా? మన దగ్గరైతే ఓన్లీ లేడీస్, అది కూడా పెళ్లి కూతుర్లే గదా! లేదంటే బర్త్‌డే ఫంక్షన్స్, ఎంగేజ్‌మెంట్ ఈటికి తప్ప మనకి ఎవరు అడగరు కదా! అన్నట్టుగా నేను ఆగిపోయాననమాట. అయన్నీ నేర్చుకోలేదు. బై లక్కీగా ఈయన వచ్చారు కదా! ఈయన ముందే ఇన్‌స్టాగ్రామ్‌లో ఈయన్ని ఫాలో అయితే గనక ఏ ఎక్కడ సెమినారు, ఎంత తీసుకుంటారు, ఆర్గనైజేషన్ ఎవరికైతే మనీ పే చేయాలనేది క్లియర్‌గా, క్లారిటీగా, నిజాయితీగా చెప్తారండి. ఏ ఫ్రాడు ఉండదు దీంట్లో. ఇక్కడ ఈయన చెప్పే ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఎక్కడ దొరుకుతాయి, ఏం ప్రొడక్ట్స్ తీసుకోవాలి, ఏ కలర్స్ తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలి అనేది కూడా చెప్తారు. <coughs> సారీ. అన్నీ అయిపోయిన తర్వాత ఆహ్, ఇక్కడికొచ్చేసి మళ్ళీ మీకు ఎంతమందున్నారు ఏంటనేది విజిబుల్ చూపిస్తుందనమాట మొత్తం. అమ్మవారి గెటప్ అసల కరెక్ట్‌గా వస్తుందా లేదా? ఎందుకంటే లైటింగ్స్‌కి కొన్ని ప
ఇద్దా ఐబ్రో ఐబ్రోకి ఇవ్వా
హాయ్ ఫ్రెండ్స్, మేము నలుగురం ఇక్కడికి వచ్చాము ఫ్రెండ్స్.
వచ్చారా?
సబ్స్క్రైబ్ చేయమనండి, నా వీడియో తెలియదు కదా వాళ్ళకి.
ఏం పేరు? Radha Radha Allada YouTube channel, Radha Allada vlogs channel compulsory subscribe చేయండి, ఫాలో
Allada vlogs. Vlogs. Vlogs.
ఎలాగా స్టార్ట్ చేద్దామా?
చేయండి, కామెంట్ అండ్ షేర్ కూడా చేయండి, గంట సింబల్ కొట్టండి.
సో ఓరిఫ్లేమ్ సందర్భంగా మూడు సర్ప్రైజింగ్ గిఫ్ట్లు ఉన్నాయండి.
Thank you. <chuckles> బావుంది కదా! మేడం బా చెప్పారు. ఆహ్, ఇక్కడికొచ్చేసి ఇంకా అమ్మవారి గెటప్ అయిపోయిందండి. ఆ కిరీటం ఏదైనా బట్టలు, ఆర్నమెంట్స్‌తో వచ్చిన లుక్కు, మేకప్ అయిపోయిన తర్వాత అసలు అమేజింగ్ అండి. ఎంత బ్యూటిఫుల్‌గా ఉన్నారంటే అమ్మవారు చాలా చాలా బావున్నారు. ఇలాంటి గెటప్స్ నార్మల్‌గా ఎక్కడో చూడటమే తప్ప మన దగ్గరగా చూడటం తెలియదు కదండీ. ఎందుకంటే డ్రామా ఆర్టిస్టులు అవి వేరేననమాట. ఆ ప్రొడక్ట్ వేరే. భరతనాట్యం, కూచిపూడి, కథక్కు ఆ ప్రొడక్ట్స్ అన్నీ వేరే అనమాట. ఒక్కొక్కళ్ళకి ఒక్కో ప్రొడక్ట్స్ ఉంటాయి కదా! ఆ ప్రొడక్ట్స్ అన్నీ వేరియేషన్స్ ఏ స్కిన్‌కి యూజ్ అవుతది, ఎంత రేట్ ఉంటది, ఎక్కడ దొరుకుతాయి అనేది కూడా చాలా క్లియర్‌గా చెప్పారు. అందుకే మరీ మరీ చెప్తున్నానండి. ఇదేం స్పాన్సర్ కాదు. ఆయన నాకేం ఫ్రీగా ఏం చెప్పలేదు. మీ యూట్యూబర్స్‌కి స్పాన్సర్‌లు వస్తాయి కదా అనుకుంటారు. అలా ఏం లేదండి. నా జెన్యూన్ రివ్యూ అనమాట. మూడు గంటలకి కాఫీ ఆర్ టీ, లేదంటే ఆహ్, ఈ రెండిట్లో ఏదో ఒకటి, లేదంటే రెండు తాగేవాళ్ళు తాగుతారు. ఆహ్, ఏమంటే ప పకోడీ, పకోడీ ఉల్లిపాయ పకోడీ ఇచ్చారు. చాలా బాగుందండి అది కూడా. చాలా రెస్పెక్ట్ ఇచ్చారు. మంచిగా అందిస్తున్నారు. ఆహ్, చాలా హైజెనిక్‌గా ఉంది ఫుడ్ కూడా. చాలా చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఫస్టు అమ్మాయిది పెళ్లి కూతురు మేకప్పు, తర్వాత అమ్మవారి మేకప్పు, తర్వాత యాక్సిడెంట్ అయితే. అంటే గోస్ట్ మేకప్ అనమాట. అంటే దయ్యం మేకప్పు. యాక్సిడెంట్ అయితే మనకి ఎలా ఆహ్, స్కిన్ బ్రేక్ అవుతది, ఎంత బ్లడ్ లాస్ అవుతది అనేది కూడా సినిమాల్లో ఎలా చూపిస్తారో, అదే సినిమాల్లో చేసేటప్పుడు ఎలా తగిలినట్టు మనకు చూపిస్తారో అదంతా ఇక్కడ ఎక్స్‌ప్లెయిన్ చేశారు. డెడ్ ఈజీ అండి. ఒక three item three are four ఐటమ్స్‌తో చేసేసారు.
చాలా చాలా బాగా చేశారు. ఏ కలర్ ఇంప్రూవ్‌మెంట్‌కైనా ఎలా రెడీ అవ్వాలి ఏంటనేది కూడా చేశారు. కొంచెం భయంగా అనిపించిందది. బట్ అది కొత్త కదా! ఇప్పుడు మనకి కొత్తగా ఈ సెమినార్‌లో నేర్చుకునేదేంటంటే అమ్మవారి గెటప్ ఒకటి, ఈ యాక్సిడెంటల్ గెటప్ ఒకటి కొత్తగా నేర్చుకున్నాము. డెడ్ ఈజీగా ఉంది. ప్రొడక్ట్స్ అన్నీ ఎక్కడ దొరుకుతాయో, ఎంత కాస్ట్ అవుతాయో అనేది కూడా చెప్పారు. ఇంకా క్లారిటీగా తెలుసుకోవాలనుకుంటే ఆయన దగ్గర జాయిన్ అవ్వచ్చు. అవసరం లేదు. ఒక వన్ డే సెమినార్‌లోనే ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు. రాసుకోమంటారు. మన వీడియోస్ ఎలాగో తీసుకుంటాం కాబట్టి ఆ వీడియోస్ మనం రివైండ్ చేసుకుంటే ఆ- ఆటోమేటిక్‌గా అర్థమైపోతదనమాట. మనం ఇంత ఎక్స్‌ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. ఒక కొంతమందేంటంటే ఎఫెక్ట్ పెట్టలేరు కదా! డబ్బులు ఇచ్చుకోలేరు కదా! అలా అనమాట. దగ్గర దగ్గర రెండు వందల మంది వచ్చినట్టున్నారండి ఇక్కడ. మరి మేబీ అనుకుంటున్నాను. ఎంతమందనేది కౌంట్ చేయలేదు. కానీ మంచి గిఫ్ట్‌లిచ్చారు. మంచి డ్రా ఇచ్చారు. డ్రా తీసి చాలా చాలా బావుంది. కానీ ఓపికగా ఉండాలండి. ఆ అమ్మవారి గెటప్ కోసం వేయటం కోసం ఆయన ఫాస్టింగ్ చేస్తారంట. అంటే ఉపవా ఉపవాసం చేస్తారు. ఎంతైనా అమ్మవారి గెటప్ అయినా సరే నిజమైన అమ్మవారి కింద ఆయన లెక్కేశారనమాట. ఇంకా చాలా గ్రేట్ కదా! ఇక్కడి నుంచి గోస్ట్‌ని <chuckles> గోస్ట్ మేకప్ చేసిన అతన్ని జనాల్లోకి పంపించారు. ఫోటోస్ తీసుకోవడానికి, వీడియోస్ తీసుకోవడానికి. ఆ లెన్స్ కూడా పెట్టారండి. కనుగుడ్లు కూడా తెల్లగా ఉంటాయి చూసారా? ఆహ్, మనం భయపెట్టించడానికి అది కూడా పెట్టారనమాట. ఇప్పుడు శారీ డ్రేపింగ్ లాస్ట్‌లో చాలా చెప్పారండి. వన్ డేలోనే చాలా చాలా బాగా చెప్పారు. శారీ డ్రేపింగు అందరికీ చాలామందికి తెలిసిందే. కానీ దానిలో ట్రిక్సు, ట్రిప్స్ అన్నీ ఇచ్చారనమాట. ఎంత లెంత్ తీసుకోవాలి, యా- ఏ శారీ తీసుకోవాలి అనేది కూడా చూపిచ్చారు. ఓకేనా? నా నా వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. ఇంకేదన్నా మీరు చూపించాలి ఈ బ్యూటీలో అనుకుంటే నాకు మెసేజ్ చేయండి. ఓకేనా? ఇంకేదన్నా కొత్తగా ట్రై చేయడానికి బ్యూటీలోనే అన్నీ చేస్తానండి. ఇంట్లో కూడా రకరకాల వంటలు చేస్తూ, మా వాళ్ళని ఎలా చూసుకుంటున్నాను, ఇల్లు ఎలా సర్ది పెట్టుకుంటున్నాను అది కూడా మీకు నేను వీడియోస్‌లో చూపిస్తున్నాను. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. ఓకేనా? Thank you so much అండి. ఈ ఇది మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రెండు సెమినార్‌లు. ఒకటి సంతోషి మేడం స్- ప్లష్ సెమినార్ ఒకటి అటెండ్ అయ్యాము. ఆవిడదైతే ఆరు వేలండి ఫీజు. ఈయన దగ్గర ఈ వన్ డేకి రెండు వేలు తీసుకుంటున్నారనమాట. ఓకేనా? ఎలా ఫ్రిల్స్ పెట్టాలనేది కూడా డీటెయిల్‌గా పిన్ టు పిన్ చెప్పారు. ఓకేనా? ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.